కర్ణాటక రాష్ట్రంలో congress party ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఈ రెండు సంవత్సరాల congress ప్రభుత్వ పాలనలో కన్నడ ప్రజలు congress party పాలన మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, ఇప్పటికిప్పుడు గనక కర్ణాటకలో ఎన్నికలు జరిగితే congress party అధికారాన్ని కోల్పోవడం ఖాయమని, భారతీయ జనతా పార్టీ అక్కడ స్పష్టమైనటువంటి మెజారిటీతో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది అని కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ పుంజుకుందని, అలాగే congress party అక్కడ ప్రజల్లో తీవ్ర విమర్శలను ఎదుర్కొంటోంది అంటూ ఇప్పుడు పీపుల్స్ పల్స్ అలాగే కొడెమో అనేటువంటి ఈ రెండు కంపెనీలు సంయుక్తంగా నిర్వహించినటువంటి సర్వే రిపోర్ట్ అయితే తెలియజేస్తోంది. ఇంతకీ ఆ సర్వే రిపోర్ట్లో ఏముంది? అసలు భారతీయ జనతా పార్టీకి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది, అలాగే congress పార్టీకి అక్కడ ఎన్ని స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఇంతకీ అసలు కన్నడ ప్రజల అభిప్రాయం ఏ రకంగా ఉందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే కొడెమో అండ్ పీపుల్స్ పల్స్ అనేటువంటి ఈ సంస్థలు సంయుక్తంగా ఒక సర్వే అయితే నిర్వహించడం జరిగింది. ఆ సర్వే పేరేంటంటే pulse of the Karnataka state twenty twenty five అనేటువంటి పేరుతో అక్కడ సర్వే నిర్వహించడం జరిగింది. ఆ సర్వే ప్రకారంగా చూసుకున్నట్లయితే కన్నడ ప్రజలు congress party పాలన మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అనడానికి ఒక ఉదాహరణగా మనం ఈ సర్వే రిపోర్ట్ అయితే చూపిస్తచ్చు. అక్కడ కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. ఆ రెండు వందల ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పీపుల్స్ పల్స్ అలాగే కొడెమో అనేటువంటి ఈ సంస్థలు సంయుక్తంగా అక్కడ సర్వే నిర్వహించారు. ఆ సర్వేలో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పటికిప్పుడు గనక ఎన్నికలు జరిగితే కర్ణాటకలో అక్కడ ఉన్నటువంటి రెండు వందల ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను భారతీయ జనతా పార్టీకి ఒక స్పష్టమైనటువంటి మెజార్టీ వచ్చే అవకాశం ఉందని, భారతీయ జనతా పార్టీ నూట ముప్పై ఆరు నుంచి నూట యాభై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలిచేటువంటి అవకాశం ఉంది అంటూ పీపుల్స్ పల్స్ అలాగే కొడమో చేసినటువంటి ఈ సర్వే అయితే స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఇక ఇప్పుడు కర్ణాటకలో అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ అయినటువంటి congress కి మాత్రం ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అరవై రెండు నుంచి ఎనభై రెండు స్థానాల్లో మాత్రమే వారి ఆధిక్యంలో ఉండేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా పీపుల్స్ పల్స్ అనేటువంటి సంస్థ అయితే మనకు తెలియజేస్తుంది. నెక్స్ట్ జేడీఎస్కి మాత్రం కేవలం మూడు నుంచి ఆరు స్థానాలు మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉందన్నట్లుగా ఈ సర్వే రిపోర్ట్ అయితే మనకు తెలియజేస్తుంది. ఓవరాల్గా కర్ణాటకలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట పదమూడు అక్కడ మ్యాజిక్ ఫిగరు. ఆ నూట పదమూడును దాటి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నూట ముప్పై ఆరు నుంచి నూట యాభై తొమ్మిది స్థానాల్లో కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ అక్కడ అధికారాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. గతంతో పోలిస్తే భారతీయ జనతా పార్టీ పుంజుకుంది అనేటువంటి సంకేతాలు అయితే బలంగా వినిపిస్తూ ఉంది ఈ సర్వే. నెక్స్ట్, గతంతో పోలిసుకుంటే congress పార్టీకి ప్రజల్లో ఆదరణ తగ్గింది. దానికి కారణం ఇప్పుడు congress ప్రభుత్వ పాలన. congress ప్రభుత్వ పాలన మీద ఇప్పుడు కన్నడిగులు చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నట్లుగా ఈ సర్వే రిపోర్ట్ అయితే మనకు తెలియజేస్తుంది. నెక్స్ట్ జేడీఎస్ మాత్రం మూడు నుంచి ఆరు స్థానాలకు మాత్రమే పరిమితం అయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఈ సర్వే ప్రకారంగా మనకు తెలియజేస్తుంది. నెక్స్ట్ ఇక ఓవరాల్గా pulse of the Karnataka state రెండు వేల ఇరవై ఐదు అనే పేరుతో చేసినటువంటి ఈ సర్వే ప్రకారంగా చూసుకున్నట్లయితే two years performance of the government projected vote share కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అక్కడ ప్రొజెక్టెడ్ ఓట్ షేర్ ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ఇప్పటికిప్పుడు ఎన్నికలు కనుక జరిగితే ఓవరాల్గా యాభై ఒక్క శాతం ఓట్ షేర్ అయితే భారతీయ జనతా పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉందన్నట్లుగా, నెక్స్ట్ congress పార్టీకి కేవలం నలభై పాయింట్ మూడు శాతం మాత్రమే ఓట్ షేర్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నట్లుగా, జేడీఎస్కి మాత్రం ఐదు శాతం ఓట్ బ్యాంక్ అక్కడ ఉందన్నట్లుగా, ఇతరులకి three point seven percent vote share వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా పీపుల్స్ పల్స్ అలాగే కొడమో సంయుక్తంగా చేసినటువంటి ఈ సర్వే అయితే తెలియజేస్తుంది. ఓ ఓట్ షేర్ ఒకవేళ చూసుకున్నట్లయితే మనం భారతీయ జనతా పార్టీకి స్పష్టంగా యాభై ఒక్క శాతం ఓట్ షేర్ రాబోతుంది. congress పార్టీకి కేవలం నలభై శాతం ఓట్ షేర్ మాత్రమే రాబోతుంది. అంటే రెండు పార్టీలకి మధ్య ఉన్నటువంటి ఓట్ షేర్ చూసుకున్నట్లయితే డిఫరెన్స్ పది శాతం, పది నుంచి పదకొండు శాతం అయితే ఓట్ షేర్ ఇక్కడ డిఫరెన్స్ కనపడుతూ ఉంది. కాబట్టి అంటే ప్రతిసారి చూసుకున్నట్లయితే కర్ణాటకలో జరిగేటువంటి ఎన్నికలలో ఒక పార్టీకి స్పష్టమైనటువంటి మెజార్టీ రావడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. అంటే ఇప్పుడు congress పార్టీ కనుక అధికారంలోకి ఉంటే ఆ పార్టీ మళ్ళీ అధికారాన్ని ఫామ్ చేసేటువంటి పరిస్థితి అయితే అక్కడ కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే స్పష్టమైనటువంటి మెజార్టీ అయితే ఆ పార్టీకి ఇప్పటి వరకు కన్నడిగులు కట్టబెట్టినటువంటి పరిస్థితులు అయితే లేవు. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు congress పార్టీ కూడా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మాత్రం తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి రిపోర్ట్ని అయితే వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక విషయాన్ని అబ్జర్వ్ చేయాలి. అదేంటయ్యా అంటే కన్నడిగులు మాత్రం ఇప్పుడు ఇప్పటికిప్పుడు కర్ణాటకలో ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీకి అధికారాన్ని కట్టబెడతారు. అయినప్పటికీ సీఎం చాయిస్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అదేంటంటే భారతీయ జనతా పార్టీకి ఒక ఇంపార్టెంట్ ఫేస్ అయితే అక్కడ లేదు.
ముఖ్యమైనటువంటి నాయకత్వం అక్కడ లేరు అనేది దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపినప్పటికీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సీఎం చాయిస్లో మాత్రం కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలను మనం చూస్తున్నాం. siddaramaiah గారికి ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతం మంది ఆయన సీఎంగా ఉంటే బాగుండు అంటూ మద్దతు తెలిపారు. డికే శివకుమార్ గారికి పది పాయింట్ ఏడు శాతం మంది శివకుమార్ గారు ముఖ్యమంత్రిగా అయితే బాగుండు అంటూ వారి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. నెక్స్ట్ హెచ్డి కుమారస్వామి గారు ముఖ్యమంత్రి అయితే బాగుండు అంటూ ఏడు పాయింట్ ఆరు మంది అక్కడ ఆరు శాతం మంది వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. నెక్స్ట్ యడ్యూరప్ప గారికి ముఖ్యమంత్రి అయితే బాగుండు అంటూ ఐదు పాయింట్ ఐదు శాతం మంది వారి అభిప్రాయాలను వ్యక్తపరిచారు. నెక్స్ట్ బిఎస్ విజయేంద్ర గారు ముఖ్యమంత్రి అయితే బాగుండు అంటూ ఐదు పాయింట్ రెండు శాతం మంది వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎనీ bjp క్యాండిడేట్ ముఖ్యమంత్రి అయితే బాగుండు అన్నట్లుగా పదహారు పాయింట్ తొమ్మిది శాతం మంది వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే ఇక్కడ మనం చూసుకుంటే bjp కి ఒక స్పష్టమైనటువంటి నాయకుడు, అంటే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి నాయకుడు లేడు అనేది ఇక్కడ మరి కన్నడిగుల అభిప్రాయం ఏమో తెలీదు. అంటే అక్కడ సరైనటువంటి నాయకుడు లేకపోవడం కూడా భారతీయ జనతా పార్టీకి ఒక మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉందని ఈ సర్వే ప్రకారంగా మనం తెలుసుకోవచ్చు. కానీ ప్రజలు మాత్రం ఈ పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఈ సర్వే నిర్వహించారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత నిజంగా చూసుకున్నట్లయితే అక్కడ టూ రెండు శాతం మంది భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపినట్లుగా, అంటే ఈ పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆ ఉగ్రదాడిని సీరియస్గా తీసుకున్నటువంటి భారత ప్రభుత్వం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపు దాడులు చేయడం, ఆపరేషన్ సింధూర్ పేరుతో చేసినటువంటి ఈ మెరుపు దాడుల్లో కనీసం వంద నుంచి నూట యాభై మంది ఉగ్రవాదులు హతమవడం, కొన్ని ఉగ్రవాద స్థావరాలు కూడా నేలమట్టమైనటువంటి నేపథ్యంలో అది కర్ణాటకలో భారతీయ జనతా పార్టీకి ప్లస్గా మారిందని, దానివల్ల రెండు శాతం ఓట్ బ్యాంక్ కూడా పెరిగింది అన్నట్లుగా ఈ సర్వే అయితే మనకు తెలియజేస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎనీ bjp క్యాండిడేట్ సీఎం అయ్యేదానికంటే పదహారు పాయింట్ తొమ్మిది శాతం మంది వారు మద్దతు తెలిపినట్టుగా తెలుస్తుంది. ఎనీ congress క్యాండిడేట్ ముఖ్యమంత్రి అయితే బాగుండు అనేదానికి మూడు పాయింట్ ఆరు శాతం మంది వారి మద్దతును తెలియజేశారు. ఎనీ జేడీఎస్ క్యాండిడేట్ ముఖ్యమంత్రి అయితే బాగుండు అనేదానికి zero point three percent members అయితే వారి అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ అదర్స్ ఇరవై ఒక్క శాతం కూడా ఉంది. నిజంగా siddaramaiah కి ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతం ఉంటే అదర్స్ ఇరవై ఒక్క శాతం ఉంది. అంటే స్పష్టమైనటువంటి, అంటే అక్కడ ఒక పార్టీకి అయితే మద్దతు పెరుగుతుంది, కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులు, క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద మాత్రం కొంచెం కన్నడ ప్రజలు నిరుత్సాహంతో ఉన్నారు అనే దానికి ఉదాహరణగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. Next pulse of the Karnataka state twenty twenty five state government rating వచ్చేసి ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా అక్కడ congress party పాలన కొనసాగుతూ ఉంది, ప్రభుత్వ పాలన. ఆ congress party ప్రభుత్వ పాలనకి కన్నడ ప్రజలు ఇచ్చినటువంటి రేటింగ్ ఒకసారి మనం చూస్తే state government rating very good అంటూ నైన్టీన్ పాయింట్ వన్ పర్సెంట్ మంది ఓటేశారు. నెక్స్ట్ గుడ్ అంటూ twenty nine point three percent members వాళ్ళు ఓటు వే ఓటు వేయడం జరిగింది. నెక్స్ట్ యావరేజ్ అంటూ పంతొమ్మిది పాయింట్ ఆరు శాతం మంది వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. బ్యాడ్ అంటూ సిక్స్టీన్ పర్సెంట్ పీపుల్ అయితే వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. వెరీ బ్యాడ్ అంటూ కూడా పదహారు శాతం మంది కన్నడ ప్రజలు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే వెరీ గుడ్ అనేది నైన్టీన్ పర్సెంట్ ఉంటే గుడ్ అనేది మాత్రం ట్వంటీ నైన్ పర్సెంట్ ఉంది. యావరేజ్ అనేది nineteen nineteen point six percent ఉంది. బ్యాడ్ అనేది సిక్స్టీన్ పర్సెంట్ ఉంది. వెరీ బ్యాడ్ అనేది సిక్స్టీన్ పర్సెంట్ ఉంది. అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే మాత్రం అక్కడ ప్రభుత్వ పనితీరు అంత ఆశాజనకంగా లేదు అన్నట్లుగా ఎక్కువ మంది వారి అభిప్రాయాలని తెలియజేస్తున్నట్లుగా మనం భావించవచ్చు. నెక్స్ట్ క్యాస్ట్ సెన్సెస్ అనాలిసిస్ చూసుకున్నట్లయితే ఫుల్లీ ట్రస్టెడ్ the report అని twenty six point three percent, somewhat trust the report అంటూ sixteen percent, do not trust the report అంటూ thirty five percent, not aware of the report అంటూ twenty two point seven percent, very bad అంటూ సిక్స్టీన్ పర్సెంట్ మెంబర్స్ అయితే వారి అభిప్రాయాలను తెలియజేశారు. నెక్స్ట్ ఈ pulse of the Karnataka state twenty twenty ఫైవ్లో భాగంగా అక్కడ చేసినటువంటి సర్వేలో పిఎం చాయిస్ ఎవరంటూ ఈ సంస్థలు అడిగినటువంటి ప్రశ్నలకు గాను యాభై తొమ్మిది పాయింట్ ఒక్క శాతం అక్కడ narendra modi గారు ముఖ్య ప్రధానమంత్రిగా ఉంటేనే బాగుంటుంది అంటూ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉంటే బాగుండు అంటూ పదిహేడు పాయింట్ మూడు శాతం వారి అభిప్రాయాలు వ్యక్తం చేశారు. యోగి ఆదిత్యనాథ్ గారు ప్రధానమంత్రి అయితే బాగుండు అంటూ పది పాయింట్ తొమ్మిది శాతం వారి అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మల్లికార్జున ఖర్గే గారు ప్రధాని అయితే బాగుండు అంటూ రెండు పాయింట్ మూడు శాతం మంది కన్నడిగులు వారి అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరిచారు. అదర్స్ ముఖ్య అంటే అదర్స్ అక్కడ ప్రధాని అయితే బాగుండు అంటూ పది పాయింట్ నాలుగు శాతం మంది కన్నడిగులు అయితే వారి అభిప్రాయాలను వ్యక్తం చేశారు. నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ రేటింగ్ వచ్చేసి చాలా బాగుంది అంటూ ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం మంది, బాగుంది అంటూ ముప్పై ఆరు పాయింట్ ఏడు శాతం మంది, పర్లేదు అంటూ పదిహేడు పాయింట్ ఐదు శాతం మంది, బాగలేదు అంటూ తొమ్మిది పాయింట్ ఏడు శాతం మంది, అస్సలు బాగాలేదు అంటూ ఆరు పాయింట్ ఐదు శాతం మంది సెంట్రల్ గవర్నమెంట్ పనితీరు గురించి, అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ పనితీరు గురించి, ఎన్డీఏ కూటమి పరి పనితీరు గురించి వారి అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరచడం జరిగింది. ఇది ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే పీపుల్స్ పల్స్ అలాగే కొడెమో అనేటువంటి ఈ సంస్థలు కర్ణాటకలో చేసినటువంటి ఈ సర్వే ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇప్పటికిప్పుడు కర్ణాటకలో ఎన్నికలు జరిగితే మాత్రం భారతీయ జనతా పార్టీ అక్కడ పుంజుకునేటువంటి అవకాశం ఉందని, అక్కడ అధికారాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉందని ఈ సర్వే రిపోర్ట్ మనకు తెలియజేస్తుంది. Thank you so much.